కాల్పుల కలకలం ఎపిసోడ్లో ఏం జరిగింది? తెలంగాణలో ఇప్పుడు కవిత తీన్మార్ మల్లన్న episode hot topic. B C రిజర్వేషన్లపై MLC Teenmar Mallanna చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపాయి. ఈ వ్యాఖ్యలపై తెలంగాణ జాగృతి కార్యకర్తలు తీవ్రంగా స్పందించారు. మల్లన్న క్యూ న్యూస్ కార్యాలయంపై దాడి చేశారు. ఫర్నిచర్ వస్తువులు ధ్వంసం చేశారు. దాడి ఉద్రిక్తంగా మారింది. ఈ క్రమంలో తీన్మార్ మల్లన్న గన్మెన్లు గాల్లో కాల్పులు జరిపారు. ఈ ఘటనపై పోలీసులు విచారణ ప్రారంభించారు. ఇద్దరు గన్మెన్ స్టేట్మెంట్ తీసుకున్నారు. వాళ్ళు ఏమన్నారంటే మల్లన్న చెప్పినట్టే కాల్పులు జరిపాం అని చెప్పినట్టు తెలుస్తోంది. మరోవైపు మల్లన్న మాట్లాడుతూ తాను కేవలం తెలంగాణ సామెత చెప్పాను, కానీ కవిత తనపై హత్యాయత్నం చేయించిందని ఆరోపణ చేశారు. బీసీల పార్టీ ప్రకటించానని కవిత ఇలా చేయించారని చెప్పారు. దీనిపై కవిత తీవ్రంగా స్పందించారు.
ఇంతవరకు కనీసం ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. ఆ రోజు వారి కుటుంబ సభ్యుల మీద మాట్లాడితే ఇద్దరు ఆడపిల్లల్ని, యూట్యూబర్స్ని, జూనియర్ జర్నలిస్టులని పట్టుకుపోయి మీరు జైల్లో పెడుతున్నారు. ముఖ్యమంత్రి గారు, నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, మీరు తక్షణమే మల్లన్న గారిని అరెస్ట్ చేయకపోతే మల్లన్న గారితో ఈ మాటలు మాట్లాడించింది మీరే అని కూడా తెలంగాణ ఆడబిడ్డలు అందరూ అనుకునేటటువంటి పరిస్థితి వస్తుంది.
ఒక మహిళపై నోటికొచ్చినట్టు మాట్లాడడం సబబేనా? సామెత అన్నట్టు చెప్పి తప్పించుకోవడాన్ని సహించేది లేదన్నారు. మల్లన్న మాటలతో ఆడబిడ్డలు తలుచుకుంటే మల్లన్న బయట తిరగలేడు అని హెచ్చరించారు. ప్రభుత్వం ఇప్పటికీ స్పందించలేదని వెంటనే మల్లన్నను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు కవిత. లేదంటే సీఎం మల్లన్నతో మాట్లాడించినట్టే భావిస్తాం అన్నారు. చివరిగా ఎన్హెచ్ఆర్సీ దగ్గర ఫిర్యాదు చేస్తానని కూడా హెచ్చరించారు. ఇక జాగృతి కార్యాలయం, కవిత నివాసం, మల్లన్న క్యూ న్యూస్ కార్యాలయాల దగ్గర పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్ స్పందిస్తూ ఇద్దరు సమన్వయంతో ఉండాలి, దాడులు తెలంగాణ సంస్కృతి కాదంటూ సూచించారు. మొత్తం ఈ ఎపిసోడ్లో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేదే ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది.